ఎరా సత్యం, ఏంద్రా అదోలా ఉన్నావు?
ఆ, ఏంటి ఎప్పుడొచ్చావు?
ఏంద్రా అదోలా ఉన్నావు?
ఎప్పుడు వచ్చింది కూడా కనబడకుండా వచ్చి కూర్చున్నావు.
ఏదో వచ్చాను రా, నీకు పలకరించి పోదామని వచ్చాను.
ఉమ్, ఏం లేదు, ఊరికినే ఏదో ఆలోచనలు పడ్డా.
ఊరికే లేదంటే ఏమరా, ఎప్పుడు యాక్టివ్గా ఉండేటోడు ఇంత డల్లుగా ఉన్నావు. ఏదైనా ఉంటే చెప్పు, మనం ఫ్రెండ్స్మే కదా, నా ముంగట మొహమాటం ఎందుకు?
మరి కొన్ని సమస్యలు తీర్చుకోవచ్చు, కొన్ని సమస్యలు తీర్చుకోలేము. అది ఎటు అర్థం లేకుండా అసలు నిన్నే పిలుద్దాం అనుకుంటున్నాను ఆ సమస్య పరిష్కారం. కానీ దీనికి పరిష్కారం కొంచెం కష్టమే.
సమస్యకు పరిష్కారం కంపల్సరీ ఉంటుందిరా, ఎందుకుండదు? సమస్య అప్పుడు పరిష్కారం ఎలాగో ఉంటుంది. చెప్పు, నీ సమస్య ఏందో తీద్దాం,
లేదు, తీ- ఉమ్, తీర్చలేము, కష్టం.
తీద్దాం, ప్రయత్నం చేద్దాం రా భయ్.
ఎ- ఎలా చెప్పాలి నీకు?
ఏ విషయం రా అది? నాకు చెప్పని విషయమా?
ఏ విషయం అంటే మా అన్నయ్య కొడుకున్నాడా?
వాడు వినోద్, ఓకే, అవును వాడా ఈ మధ్యలో వాడు కొద్దిగా
ఆ వినోద్ వినోద్ ఆ ఆ వినోద్ ఉన్నాడు. ఆ వినోద్ అసలు వాడు నేను ఎత్తుకుంటే పెరిగినోడు, వాడు నా కొడుకులాగా పెంచిన వాడు కూడా నిలబడతాను అంటున్నాడు. ఒకే ఇంట్లోనే మన ఇద్దరు నిలబడడం అంత సబబుగా లేదేమో అని నా ఆలోచన.
వాడు నీ మాట వింటాడు కదరా, చెప్పకపోయినావా?
ఆ, వినేటట్లేదు వినేటట్లేదు, కష్టం కష్టం కష్టం.
చెప్పు, ఏముంది చెప్పు చూడు.
ఎందుకంటే ఆ, నా మిత్రులు కొందరు నాకు శ్రేయభిలాష్ పోయి నువ్వు డ్రాప్ అయిపో అన్నారు. కానీ డ్రాప్ అయ్యే దానికి ఇష్టపడతలేడు. అందరికి బోల్డ్ డబ్బు ఉంది, నిలబడి గెలుద్దామని తాపత్రయం ఉంది.
వద్దురా, ప్రజలందరూ నీ సైడ్ ఉన్నాడు. అనవసరంగా నువ్వు నిలబడకపోతే వాడు కూడా గెలవడు, అనవసరంగా మూడో వ్యక్తి గెలుస్తాడు.
మరి అదే బాధ నాకు.
ఎందుకు అన్నారు?
మనతో ఎట్లా చెప్పాలని అర్థమవుతుంది.
చెప్పు, సమాధాయించు.
ఆ, వాడు ఏమనుకున్నాడు, నేను డబ్బు ఉన్నది ఖర్చు పెడతా, ప్రజలు గొర్రెలు డబ్బులు తినేసి గెలుస్తారంట.
డబ్బులు ముఖ్యము, ఓకే. దీనికన్నా ఖర్చు పెట్టేటోడు వాడు కూడా బాగానే ఉన్నాడు కదరా, వాని పేరు కూడా బాగానే ఉంది మార్కెట్లో.
ఉంది ఉంది కానీ
మరి అనవసరంగా ఒకటే ఇంట్లో రెండు చీలికలు వచ్చి అనవసరంగా మూడో వ్యక్తికి ఇవ్వడం ఎంత?
ప్రజలతోనేమంటాడు, వేరేతోనే వాని మిత్రులతోనే, ఆయన వయసు అయిపోయింది, ఆయన మానుకుంటే నేనే డ్రాప్ చేపిస్తాను అంటున్నాడు.
ప్రజలు మీ వైపు ఉన్నారు, నేను నా అభిప్రాయం కూడా అదే
మరి మీరు చెప్తారా మా వానికి?
చెప్తాను. ఎందుకు చెప్తే వింటే ఖచ్చితంగా చెప్తాను, కానీ నువ్వు ఖచ్చితంగా నువ్వు నామినేషన్ వేయాలి. తమ్మునికి భయపడి నేను తమ్మునికి ఇస్తా వాళ్ళకి ఇస్తాను మాత్రం అనకు. నువ్వు ఖచ్చితంగా నువ్వు వెయ్యు, నేను వాళ్ళకి చెప్పే చూస్తా.
ఉమ్, సరే మంచిది, ఆలోచన చేద్దామా, ఎట్లా చెప్దామని ఆలోచన చేస్తా.
బాగున్నారా అన్నయ్య?
ఆ బాగానే ఉన్నా.
పిల్లలు, వదిన అందరు బాగున్నారా అన్నయ్య?
ఉమ్, బాగున్నారు. నువ్వు ఈ మధ్య చాలా రోజులే అసలు కంటికి కనబడతలేవు. పిల్లలు ఫారెన్లో ఉన్నారని అదే బిజీలో ఉంటున్నావు.
ఆ, ఉన్నారు అన్నయ్య, బాగానే ఉన్నారు వాళ్ళు కూడా.
ఉమ్, ఏంటి చాలా రోజుల తర్వాత వచ్చిన, ఏం పని మీద వచ్చావేంటి?
ఉమ్. ఉమ్, ఏం లేదన్నయ్య, మామూలుగానే వచ్చాను, పలకరించి వెళ్దామని వచ్చాను. అన్నట్టు అన్నయ్య, చిన్న విషయం తెలిసింది నాకు.
ఉమ్, ఉమ్.
ఎలక్షన్లో నువ్వు నిలబడుతున్నట్టు తెలిసింది అన్నయ్య, నిజమేనా?
నిజమే, నీ నీ దాకా రాలేదు ఇప్పటి వరకు.
ఆ, ఇప్పుడే తెలిసింది, ఈ మధ్య తెలిసింది నాకు. అయితే నేను కూడా నిలబడదామని అనుకుంటున్నా అన్నయ్య, నీ ఉద్దేశం ఏమో చెప్తారా మరి?
నువ్వు నీ నిలబడులో ఎందుకు నిలబడుతున్నావు? నేను పదేళ్ళ నుంచి ప్రయత్నం చేస్తాను నీకు తెలుసు కదా, తెలిసి కూడా నిలబడదాం అనుకుంటున్నావు ఎందుకు?
ఆ, ఆ, పదేళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టు తెలుసు.
తెలుసు.
కాకపోతే మనకి ఇప్పుడు అవకాశం వచ్చింది కాదంటలే. కాకపోతే నాకు మళ్ళీ ఐదేళ్ల వరకు ఆగాలి కదా అని నేను చేద్దామని నా ఉద్దేశంతో అడుగుదామని వచ్చిన అన్నయ్య.
సరే, నేను డ్రాప్ అయిపోయినా డబ్బు నీకంటే ఎక్కువ ఖర్చు పెట్టేట్టు రెడీగా ఉన్నాడు.
ఉమ్.
దాదాపు వంద కోట్ల అధిపతి, గ్రానైట్ బిజినెస్ నెంబర్ వన్ అయ్యిండు.
ఆ,
మరి దానిలో నువ్వు ఎన్ఆర్ఐ చేసి వచ్చే సంపాదన ఏమంత ఉంటుంది? సరే పెడతావు, నువ్వు పెడతావు ఒక రెండు కోట్లు, పది కోట్లు పెట్టి సిద్ధం ఉన్నావు.
ఇప్పుడు ఉమ్, ఉమ్.
పది కోట్లు మొగ్గు చూపుతాడు
పోనీ పది కోట్లు పెట్టినప్పటికీ నీ వంతు సంపత్తి కూడా నాకు యాడ్ అవుతుంది కదా అన్నయ్య, ఒక ఇంటి వాళ్ళమే కదా.
ఖచ్చితంగా. మరి నేను అన్నా మా వాడు నిలబడ్డాడు కదా, నేను మానుకుంటలేరు బాబు అంటే అసలు ససేం ఒప్పుకోనంటాను.
ఆ, ఉమ్, ఉమ్,
నాకు తెలిసిన మిత్రులు కానీ నా శ్రేయభిలాషులు కానీ నా నుంచి లబ్ధి పొందిన వాళ్ళు వద్దంటున్నారు.
ఉమ్.
మరి నేనేం చేయాలి?
చూడండి, ఎంతైనా అవకాశం ఇస్తావేమో అని ఆశతో ఇంత దూరం వచ్చాను.
నువ్వు నువ్వు ఆశ
ఎందుకంటే నీ సింపతి నా సింపతి లాగా భావిస్తావనే పెద్ద మనసుతో నాకు ఒప్పుకుంటావనే ఆశతో వచ్చాను అన్నయ్య.
కాకపోతే ఈ ఐదేళ్ళు నాతో ట్రావెల్ చేయి, నా అంత అభిమానం నీకు కూడా వస్తుంది. ఇప్పుడు నిలబడతావు, నిలబడ్డా కూడా ఆ సతీష్ మీద అయితే నువ్వు గెలిచే ప్రసక్తి లేదు నాకు తెలిసి.
ఉమ్,
డబ్బు ఖర్చు పెడితే వృధా అవుతుంది. నేను డబ్బు ఖర్చు పెట్టకుండా గెలుస్తా. నెక్స్ట్ నువ్వు చేసుకోవచ్చు, నీకు ఇరవై ఏళ్ళ టైం ఉంది కదా.
ఉమ్,
ఐదేళ్ళ తర్వాత నేను ఎట్లాగో డ్రాప్ అయిపోతా, ఆటోమేటిక్ నీకు పదవి వస్తుంది, ఖచ్చితంగా నిలబడతావు.
ఉమ్, ఉమ్. ఏం లేదన్నయ్య, ఐదేళ్ల తర్వాత రాజేవుడో రెడ్డేవుడో చూడన్నే, చూడు అవకాశం పెద్ద మనసు చేసుకొని నాకు ఇచ్చే అవకాశం చూడన్నే.
వాళ్ళు ఏమంటారంటే మీరు డబ్బులు ఖర్చు పెట్టి మేము గెలిపిస్తామంటుండ్రు. ఏం ఖర్చు పెట్టొద్దు, పాంప్లెట్ కూడా మేము వేపిస్తానంటారు. ఇక తర్వాత నీ ఇష్టం. నేనైతే మానుకోవడం అంటే కొంచెం కష్టమే. నువ్వు ఇంటికి వెళ్ళి ఆలోచించుకో, ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. ఈ ఐదేళ్ళు ట్రావెల్ చేయి, ట్రావెల్ చేస్తే మనం సక్సెస్ గ్యారంటీ.
ఉమ్.
నెక్స్ట్ ఎలక్షన్ నువ్వే, అప్పుడు పదిహేను ఏళ్ళు కంటిన్యూ చేయొచ్చు.
సరే, ఉన్న విషయం చెప్పిన కదా, నేను నా ఉద్దేశం చెప్పాను. పోతుందంటావైతే అంటావైతే అంటావైతే.
వెంకటాపురం గ్రామ సర్పంచ్ ఎలక్షన్లో సతీష్ పైన సత్యం గారు పన్నెండు వందల యాభై రెండు ఓట్లతో గెలుపొందారు.
అందరికీ నమస్కారం. నా ప్రజలు నాకు దేవుళ్ళతో సమానం. మీ రుణము ఈ జన్మ కాదు, జన్మ జన్మలకు రుణం తీర్చుకోలేను. ఎందుకంటే మీకు నేను సేవ చేయాలని తపనకు భగవంతుడు ఇచ్చిన మీరు వరం, మీరు ఇచ్చిన సపోర్టు ఇది మర్చిపోలేను. నా దండలో వేసిన ప్రతి గులాబీ రెక్కలు ఉన్నాయి కదా, ప్రతి కోరిక ఒక్కొక్కరి కోరిక ఎన్ని ఉన్నాయో నాకు తెలుసు. రేకులు ఉన్నాయి కదా, గులాబీ పువ్వు ఉంటుంది. ప్రతి మీరు దండలు ఎన్నో దండలు వేసిండు. ఈ దండల్లో ఉన్న ప్రతి పువ్వు యొక్క ఆశలు, ఆశయాలు, మీ మీ కోరికలు నాకు తెలుసు. నేను మీ మీతోనే గత ఇరవై ఏళ్ళ నుంచి ప్రయాణం చేస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరి బాధ, మీరు ఏ విషయంలో కూడా నాకు ఏది చెప్పనవసరం లేదు. మీ కోరికలు, మీ బాధలు నాకు తెలుసు. ఈ ఐదేళ్ళు తప్పనిసరిగా సేవ చేసుకొని మీకు రుణం తీర్చుకుంటున్న అవకాశం మాకు ఇచ్చినందుకు భగవంతునికి, భగవంతుని మించిన మీ సహృదయతకు నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే నాకు కూడా మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని, ప్రతి విషయంలో కూడా మాకు సలహాలు ఇవ్వాలని, మంచి మంచి సలహాలు ఇవ్వాలని నా యొక్క కోరిక. అందరికీ పేరు పేరున, నా కార్యకర్తలకు, ప్రజలకు పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు.
ఒరే సత్తిగా, నీ దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడ్డా కూడా నీ కనికరం లేకుండా నన్ను మోసం చేసావు కదా. చూస్తా, నీ అంతు చూస్తా. నన్ను ఇంత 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 అవమానిస్తావని నేను అనుకోలేదని, ఇంత మోసం చేస్తావని అనుకోలేదు. అన్నవై ఉండి కూడా నువ్వు కావాలని ఇట్లా చేసావని చేస్తా, నీ నీ సంగతే చూస్తా నేను అనుకుంటున్నావేమో.
డాక్టర్, మా తమ్మునికి ఎలా ఉంది డాక్టర్? ఏమైంది డాక్టర్? ప్రమాదం ఏం లేదు కదా? ఏంటి సార్, ఏంటి డాక్టర్ అలా చూస్తున్నారు? ఏమన్నా డౌటా డాక్టర్? చెప్పండి డాక్టర్, మా వారికి ఏం కాదు కదా?
మీకు ఎలా చెప్పాలో అర్థమవట్లేదు.
అర్థం కాలేదంటే మా వారికి ఏం ప్రమాదం లేదు కదా?
మీ వాడు చనిపోయాడు.
చనిపోయిందా?
మేము సాయశక్తులా ప్రయత్నించాం, కాకపోతే.
చనిపోయిందా? మా తమ్ముడు చనిపోయిందా? ఎంత పని అయింది డాక్టర్, ఎంత పని అయింది? నేను నిలబడకుండా బాగుండేది. మావాడి ప్రాణం, మావాడి ప్రాణం దక్కింది డాక్టర్. తప్పు చేశాను డాక్టర్, నేను చాలా తప్పు చేశాను. పదవి కాంక్షతోని చాలా తప్పు చేశాను. ఒక ప్రాణం బలిపో బలవుతుందని నేను ఆలోచించలే డాక్టర్, ఆలోచించలే. చాలా తప్పు చేశాను డాక్టర్. నేను నా మరదలకు నా ముఖం చూపెట్టలేను డాక్టర్. నా వాడికంటే ముందు నేను పోవాల్సిన వాడు వాడే నా కళ్ళ ముందు పోయాడు. నేనే తప్పు చేశాను డాక్టర్, నేనే తప్పు చేశాను.
డాక్టర్ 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 పేషెంట్ కదులుతుంది డాక్టర్, పేషెంట్ కదులుతుంది డాక్టర్, పేషెంట్ కదులుతుంది, పేషెంట్ కదులుతుంది డాక్టర్, రండి డాక్టర్, రండి డాక్టర్.
ఓ my God, ఎంత మిస్టేక్ అయిపోయింది. అనవసరంగా వాళ్ళ బ్రదర్కి చనిపోయాడని చెప్పానే. నర్స్, సార్కి ఇంజెక్షన్ ఇచ్చి రెస్ట్ తీసుకోమని చెప్పండి. నేను ఇప్పుడు వెళ్ళా సార్. సారీ సార్, మీ బ్రదర్కి ఏం కాలేదు. నర్స్ వచ్చి ఇప్పుడే చెప్పింది. యాక్చువల్లీ కొంచెం మిస్అండర్స్టాండింగ్ అయింది, రిపోర్ట్స్ వల్ల కొంచెం.
అవునా డాక్టర్, శుభవార్త చెప్పారా? మా వాడు బతికిండా?
బతికే ఉన్నాడు.
Thank you doctor, thank you, thank you very much doctor.
అదే.
ఎరా సత్యం, తమ్మునికి ఎలా ఉందిరా? రా సత్యం, తమ్మునికి ఎలా ఉందిరా?
బాగానే ఉంది. ప్రాణాపాయం నుంచి గట్టెక్కారా డాక్టర్లు. అయినా కూడా ఇరవై నాలుగు గంటలు కానీ చెప్పలేమంటున్నారు. అదే ఆలోచనలో ఉన్నాను.
యుఎస్ఏ ఫోన్ చేసేవారా? పిల్లలు వస్తారా?
చేశాను,
మరి వస్తున్నారా వాళ్ళు?
రావటం లేదు.
ఎందుకురా?
మరి తండ్రి మీద అభిమానం ఎంత ఉన్నదో నాకు తెలియదు. వాళ్ళు రాలేని చెప్పారు. ప్రస్తుతం నా పిల్లలను వాళ్ళ పిల్లలాగా చూసుకుంటున్నాడు. కానీ డాక్టర్లు చెప్పిన ప్రకారం ఇరవై నాలుగు గంటలు దాటంది మనం ఏం నిర్ణయించుకోలేము.
ఈ విషయం మనకి చెప్పకురా, పిల్లలు రావట్లేదని చెప్పకురా.
నేను బయలుదేరదాను బయలుదేరాని చెప్పాను రా, అయినా వాడు నమ్మటం లేదు, నా మాట నమ్మటం లేదు. కానీ ఆ భ్రమల నుంచే ప్రాణం నుంచి బయటపడుతున్న ఆశపడుతున్నా. కానీ డాక్టర్ చెప్పిందైతే ప్రాణం ఉంటుందా పోదా అనే సందిగ్ధంలో ఇరవై నాలుగు గంటల టైం చెప్పారు.
వస్తున్నారని చెప్పురా, పిల్లల కోసం మనం బతుకుంటాడు. వచ్చారు వస్తారు, రెండు గంటలు వస్తారని చెప్పు, ఆశ చెప్పు, వస్తాడు, వాళ్ళు బ్రతికి ఉంటాడు చెప్పు.
నేనేం చెప్పాను చెప్పానంటే టికెట్ ప్రాబ్లం అని చెప్పాను.
వాళ్ళు రాలేదా?
ఒకరోజు గడిచింది, టికెట్లు దొరికినాయి అని ఒకరోజు చెప్పాను, రావడానికి రెండు రోజులు పడుతుంది చెప్పాను. ఈ టైంలో వాడు ఏమన్నా అవుతాడని భయపడుతున్నాను.
అందుకే వస్తున్నారని చెప్పురా, ఏదో ఒకటి చెప్పురా, చెప్పు.
అదే నా బాధ. చెప్పాను చెప్పాను అదే.
ఏదో కరోనా టెస్ట్ చేస్తున్నారనో ఏదో చేస్తున్నారని చెప్పి టెస్ట్ చెప్పి మనకి ఆపు, నువ్వు వస్తున్నారనే చెప్పు, ఇంకా రావట్లేదని మాత్రం చెప్పకురా. ఏమ్రా, ఓకేనా? జాగ్రత్త.
ఓకే.
ఆ?
హలో
ఆ, శ్రీకాంత్
డాడీ,
వస్తున్నారా బేటా?
ఏం డాడీ, ఎలా ఉన్నారు డాడీ?
ఆ, పర్లేదు బేటా, ఇప్పుడు మందులు వాడుతున్నాను.
రావట్లేదు డాడీ, పెదనాన్నకు చెప్పాను కదా రావట్లేదని.
రావట్లేదా?
డాడీ మీరు బాగున్నారు, బాగా కోలుకున్నారని చెప్పాడు డాడీ. మేము చాలా ఇక్కడ కొన్ని పనులుండి రాలేకపోయినాము, పెదనాన్నగారేమో బాగున్నారని చెప్పారు, అందుకే రాలేకపోయాను డాడీ.
లేదురా, నాలుగు రోజుల నుంచి నీకు కరోనా టెస్ట్ చేస్తున్నారు, ఎయిర్పోర్ట్లో టైం తీసుకుంటున్నారు అని అన్నారు కదా.
లేదు డాడీ, మీకు ఇది అవుతుందని ఏమైనా చెప్పాడా మరి? నాకు అర్థమైతే లేదు. మేమైతే రావట్లేదని చెప్పాము కరాఖండిగా. ఇక్కడ మాకు చాలా పనులు డాడీ, బిజీలో ఉన్నాము.
అవునా? ఆ, ఏదో మీరు వస్తున్నారని ఎదురు చూస్తున్నా నేను, ఇంక వస్తారా వస్తారా అన్నప్పుడు ఒకసారి కాను.
లేదు డాడీ, పెదనాన్న ఓకే అంతా ఆల్రెడీ బాగున్నాడనే చెప్పాడు డాడీ. మాకు కూడా ధైర్యంగా. ఏమైనా సీరియస్ ఉండినా డాడీ?
సీరియస్ అన్న విషయం కూడా తెలియదా నీకు? చెప్పలేదా పెదనాన్న?
లేదు డాడీ, పెదనాన్న బాగున్నాడు, ఏం కాలేదురా, వానికి బాగానే ఉన్నది, జర మూర్చొచ్చి లో బీపీ అని చెప్పాడు డాడీ.
స్ట్రోక్ వచ్చిందిరా. స్ట్రోక్.
డాడీ మరి పెద్దనాన్న చెప్పలేదు డాడీ. ఇప్పుడు బాగున్నారా డాడీ ఇప్పుడు మీరు?
ఆ, ఇప్పుడు పర్లేదు, ఇప్పుడు ఇప్పుడే కొంచెం పర్లేదు.
డాడీ జాగ్రత్త డాడీ, మేము ఇప్పుడు ఒక ఆరు నెలల వరకు ఏమి మాకు వీసా దొరకదు, రాలేము డాడీ. జర జాగ్రత్త, మందులు అవి బాగా వేసుకో డాడీ. ఓకేనా డాడీ?
ఆ, ఆ.
ఉంటా డాడీ. ఓకే.
తప్పు చేశాను. అన్నయ్య ఇంత బాగా చెప్పాడు, ఆ పిల్లలు బాధపడతారని కూడా వాళ్ళని కూడా బాధ పెట్టకుండా నాన్న బాగున్నాడని వాళ్ళకి చెప్పాడు. చూసావా, అలాంటి అన్నయ్యకి ఎంత ద్రోహం చేశాను నేను. డబ్బు ఆశ మీద పిల్లల్ని అమెరికా పంపడం ఎంత తప్పు పని చేశాను. ఉమ్, చూసావా, ఇక్కడ ఉన్న నా పిల్లలు కానీ అన్నయ్య పిల్లలు ఎంత సొంత తండ్రిలాగా అంతకంటే ఎక్కువగా చూసుకున్నారే నన్ను. నేను ఇంత తప్పు చేశానే, దీనికి ప్రాయశ్చిత్తం లేదు. అన్నయ్య పిల్లలే నా పిల్లలు. నేను చాలా తప్పు చేశాను. డబ్బు మీద వ్యామోహంతోనో లేకపోతే డాబు సరి కోసమో అమెరికా పంపడం చాలా పెద్ద తప్పు చేశాను నేను. క్షమించరాని తప్పు చేశాను. అన్నయ్య అయినా చూడు, ఆయన హృదయం నా మీద కొట్టుకొని నన్ను బతికించారు. ఈరోజే అన్నయ్య పిల్లలు కానీ అన్నయ్య కానీ లేకపోతే నేను ఇవాళ బతికేటోని కాదు. అనాథ శవం లాగా పడి ఉండాల్సిన అవసరం వచ్చేది. ఇవాళ నాకు ఇంత పరిస్థితి వచ్చిందన్నా కూడా ఒక్క కొడుకు కూడా స్పందించలేదు. ఎవడు రానంటున్నాడు, నాకు కుదరదని నిక్కచ్చిగా చెప్పారు. అది ఎంత బాధాకరమైన విషయం అని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. డబ్బు కాదు ముఖ్యం, ఎంత డబ్బు పెట్టి కొన్నా అభిమానం కొనలేదు అనేది నిజంగా నాకు ఈరోజు అర్థమైంది. నేను రియలైజ్ అవుతున్నాను. అన్నయ్య పిల్లలే నా పిల్లలు, అన్నయ్య నా కుటుంబం, అన్నయ్యతోనే నేను జీవించాలని అనుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.